తార్నాక కమ్మవారి సేవా సంఘం చేస్తున్న సమాజ సేవలు ఎంత గొప్పవని మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అన్నారు. కార్తీక మాసం ఎంతో పవిత్రమైందని, ఈ మాసంలో నిర్వహించే వనభోజనాలు ప్రేమ ఆత్మీయతతో కూడుకుంటాయని పేర్కొన్నారు. తార్నాక కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో తార్నాకలోని మర్రి కృష్ణారెడ్డి హాల్లో సందడిగా కార్తీక వనభోజన ఆత్మీయ సమ్మేళన మహోత్సవం జరిగింది. ముందుగా ఉసిరి పూజ నిర్వహించి శివుడికి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యులు నన్నూరు నర్సిరెడ్డి, ప్రముఖ సంఘ సేవకులు గూడూరు సత్యనారాయణ, భారతీయం Satyavani, Kilaru Dilip, T P C C working president Jatti Kusum Kumar, Rajesh Venkanna Chowdary, Adusumilli Srinivas, Mandava Rama హాజరై మాట్లాడారు. సంఘం నిర్మాణానికి అందరూ ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. నేటి టెక్నాలజీ యుగంలో అంతరించిపోతున్న మానవ సంబంధాలను పునరుద్ధరించడానికి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు ఎంతో దోహదపడతాయన్నారు. ఎక్కడికక్కడ స్థిరపడ్డ వారంతా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఒకచోటకు చేరుకొని ఆనందంగా గడుపుతూ యోగక్షేమాల్లో తెలుసుకునేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
ఈ కార్తీక మాస భోజనాలు మన ముందుకు వస్తున్నాయి. దీన్ని ఒక విధంగా ఆహ్వానిస్తూనే రెండో పక్కన సోదరి గారు చెప్పినటువంటి మాటల్లో కొన్ని మర్మాలు మాత్రం అవసరమే అనేటువంటి మాటను నేను కూడా భావిస్తూ, ఎందుకంటే మొదటి నుంచి కూడా.
రెండు రూపాయలు కిలో బియ్యం పెట్టి ఆ కులానికి సహకరించాడు అని చెప్పి వీడియో రిలీజ్ చేశారు. మరి అది వాస్తవా లేదా సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రెండు రూపాయల కిలో బియ్యం ఏ రకంగా ఒక మంచి గొప్ప కార్యక్రమం కింద మహామహులు విదేశస్తులు పోగినటువంటి సందర్భాల్ని వక్రీకరించి మాట్లాడే పరిస్థితులు, దుర్మార్గులుగా చిత్రీకరించే పరిస్థితులు, ఈ పరిస్థితులు ఎక్కడికక్కడ కట్ చేయకపోతే కూడా పదిసార్లు మాట్లాడితే అది నిజమని భావించే కార్యక్రమాల్లో మనం చెప్పకపోతే అది తప్పే అవుతుంది.
మామిడి పండు బంగినపల్లి, చిన్న రసం, పెద్ద రసం, ఆ రసం, ఈ రసం అన్నీ కూడా మామిడిలో కూడా కొన్ని విశిష్టమైన జాతులు కొన్ని ఉంటాయి. అందులో మనది కూడా ఒకటిగా పరిగణించవలసిందే. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు, ఏ ఏమాత్రం కూడా మనం అనుమానపడాల్సిన అవసరం లేదు, చెప్పుకోవచ్చు. కానీ మనం అలా ఉంటున్నామా? ఇవాళ మనం మన పిల్లలకి కనీసం మన తాత ముత్తాతల గురించి కూడా చెప్పడంలా. ఏ ఇంటికి వెళ్ళి ఉన్నాడని వాళ్ళ ఆల్బమ్స్ తెచ్చి పెడుతున్నారు తప్ప, తాతను మరి వాళ్ళకి డాలర్ చుట్టూ తిప్పుతున్నారు తప్ప కుటుంబ భాష మనం నేర్పిస్తున్నామా మన పిల్లలకి?
సోదరులారా, మన ఇళ్లలో ఏ ఫంక్షన్ చేసుకున్నా ముందు ఇంటి ఆడపడుచుకు పెద్ద పీట వేసి పక్కన మధ్యలో కూర్చోబెట్టుకున్నారు కాబట్టి తమ్ముళ్ళ క్షేమాన్ని వాళ్ళ కొంచెం వదిలిపెట్టి వెళ్ళాలి కదమ్మా, అందుకని పెరుగన్న పోయారు తప్ప మన పూర్వీకులు ఎప్పుడు మన ఫలానా కమ్మవారు అని ఎప్పుడు కాలర్లు ఎగరేసి బతకల. ఈ మధ్య కాలంలో వంద మాటలకు ఆలోచించుకోవలసి వస్తుంది తప్ప దానికి స్పందించమని నోరు చెడు ఎవరిని నిందించినటువంటి వాళ్ళం కాదు, అందరినీ కలుపుకుపోయాం. బ్రాహ్మణ కుటుంబాల నుంచి కావాలి అంటే కమ్మవారిళ్లలో.